అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్సీ శ్రవణ్ గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, విఠల్ గారు, మాజీ రాజ్యసభ సభ్యులు రాపోలు ఆనంద్ భాస్కర్ గారు, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అలాగే స్టూడెంట్స్ అయితే ఇక్కడ ఎవరు లేరు, అందరు పోయినట్టున్నారు. కిరణ్ అందరు లంచ్కి పోయినరా? ఓకే. మీడియా మిత్రులందరికీ కూడా, ఉస్మానియా విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒకప్పుడు ఉస్మానియా అంటేనే పోరాటాల గడ్డ. ఇక్కడి నుంచే తెలంగాణ ఉద్యమం పుట్టింది. తెలంగాణ ఉద్యమానికి, మలిదశ ఉద్యమానికి కూడా ఊపిరిపోసింది కూడా తెలంగాణ విద్యార్థులే. కానీ ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ లోపలికి వస్తే మాత్రం, అంతకుముందు ఉస్మానియా యూనివర్సిటీ కలకలలాడేది, ఇప్పుడు వెలవెలలాడుతున్నది. చాలా బాధగా ఉంది. ఏ ఉద్యమానికైనా కానీ ఊపిరి పోసేది ఉస్మానియా యూనివర్సిటీ. ఇక 42% రిజర్వేషన్లకు వస్తే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు తన పాదయాత్రలో భాగంగా ఓబీసీలకు ఇప్పటికి కూడా అన్యాయం జరుగుతూనే ఉంది, ఓబీసీలు ఇంకా వెనుకబడే ఉన్నారు, వాళ్ళకు న్యాయం చేయాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పి ఆ రోజు గ్రహించి ఆ పాదయాత్రలో భాగంగా ఆయన దేశమంతా తిరిగినప్పుడు మేము అధికారంలోకి వస్తే ఓబీసీలకు న్యాయం చేస్తాం, కులగణన జరగలేదు 1931లో ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం చేసిన తర్వాత కులగణన అనేది జరగలేదు కాబట్టి మేము అధికారంలోకి రాగానే కులగణన చేసి తీరుతాం, కులగణనతో పాటు ఓబీసీలకు రిజర్వేషన్లు దామాషా పద్ధతిలో పెంచుతామని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చాడు. ఆ హామీ మేరకు అదృష్టవశాత్తు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అన్ని మార్గాలను అన్వేషించి ఒక చట్టబద్ధత కల్పిస్తే తప్ప బీసీల రిజర్వేషన్లు అమలు కావు. ఎందుకంటే అంతకుముందున్న తీర్పులను బట్టి, కోర్టు తీర్పులను చూస్తే దీన్ని సరైన పద్ధతిలో మనం చేస్తేనే అమలు అవుతుందని చెప్పేసి ఆలోచించి డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి ఎంపెరికల్ డేటా కలెక్ట్ చేసి ఇవాళ శాస్త్రీయ పద్ధతిలో ఎంపరికల్ డేటాని, ఎందుకంటే అంతకుముందు కోర్టులో బీహార్ విషయంలో కావచ్చు, మహారాష్ట్ర విషయంలో కావచ్చు, చాలా రాష్ట్రాలు కూడా ఇదే విధంగా రిజర్వేషన్లు పెంచాలని ఆలోచించినప్పుడు కోర్టులు ఏమన్నాయంటే, మీ దగ్గర ఎంపరికల్ డేటా ఉందా అని అడిగింది. అప్పుడు ఎంపరికల్ డేటా లేదు వాళ్ళ దగ్గర, కాబట్టి కోర్టులు కొట్టేసినాయి. అదేవిధంగా Indira Sawhney commission, Indira Sawhney versus Union of India, K Krishnamurthy versus Union of India, ఇలాంటి కేసులు, ఇలాంటి తీర్పులను ఎన్నో చదివి మనం శాస్త్రీయ పద్ధతిలో చేస్తే రేపు కోర్టులో ఎదుర్కోవచ్చనే ఒక సదుద్దేశంతోనే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపెరికల్ డేటాని కలెక్ట్ చేసింది. సినిమా పోతున్నావుగా కూర్చో కూర్చో కూర్చో, నువ్వు పోతా అంటే ఆకలి అవుతుంది ఏంటిది అన్న. ఇప్పటివరకు కంచె ఐలయ్య గారు కూడా చాలా ఏమేం చేస్తున్నామో కూడా చెప్పారు. తను ఒక ఇంటలెక్చువల్, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సర్వే చేసిందని కూడా చెప్పడం జరిగింది. ఇక 42% రిజర్వేషన్లను చట్టం చేసినాం, అసెంబ్లీలో చట్టం చేసినాం, కౌన్సిల్లో చట్టం చేసినాం, పద్ధతి ప్రకారం గవర్నర్కి పంపించినాం, గవర్నర్కి వెళ్ళి రాష్ట్రపతికి పోయింది. 2 బిల్లులు చేసినాం, ఒకటి స్థానిక సంస్థలకు, రెండోది విద్యా ఉద్యోగాల్లో. ఈ 2 బిల్లులు చేసి పంపించినాం. రాష్ట్రపతి దగ్గరకు పోయి ఏప్రిల్ 11 ఇడికి వెళ్ళిపోయిందంటే ఇవాళ జూన్ 11, జూలై 11 కూడా దాటిపోయింది, 3 నెలలు దాటిపోయింది. మధ్యలో కోర్టు వచ్చింది. హైకోర్టు ఏమన్నది, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నికలు నిర్వహించండి, 3 నెలల లోపల ఎన్నికలు నిర్వహించండి అన్నది. మేము పద్ధతి ప్రకారమే 9వ షెడ్యూల్లో పెడితే కానీ దానికి రాజ్యాంగ రక్షణ ఉండదని అందరికీ తెలుసు. ఎందుకంటే తీర్పులు ఉన్నాయి కాబట్టి మేము కూడా, అంటే సీనన్నకు చెప్తున్నా, 9వ షెడ్యూల్లో పెట్టాలనే మేము పంపించినాం. ఈ 2 బిల్లులను కూడా 9వ షెడ్యూల్లో పెట్టి రాజ్యాంగ రక్షణ కల్పించండి అని చెప్పేసి మేము పద్ధతి ప్రకారం పంపించినాం. కానీ హైకోర్టు మధ్యలో వచ్చి ఎన్నికలు నిర్వహించండి అని అంటే ఆ ఎన్నికలు నిర్వహించడానికే మేము ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం. ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్కి పంపించినాం. గవర్నర్ ఇస్తాడా ఇయ్యడా, గవర్నర్ ఆమోదం తెలుపుతాడా తెలుపడా, తెలుపుతాడని అనుకుంటున్నాం. తెలుపకపోతే మీరు మేము కలిసిపోయి అక్కడ ధర్నా చేస్తాం గవర్నర్ ముందట. ఊరుకుంటామా ఏంటి? అందరు రండి.
బాజాబ్తా గవర్నర్ బీజేపీ బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది ఆనాడు. ఆ తర్వాత కోర్టు, తర్వాత మీరు అన్నట్టు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కోర్టులలో ఎవరైనా కేసులు వేస్తే దానికోసమే ఉన్నాం కదా మేము, లాయర్లను పెట్టుకుంటాం, ఈ ఎంపెరికల్ డేటా చూపెడతాం. అంతకుముందు కోర్టు తీర్పులు ఉన్నాయి కదా, మీ దగ్గర ఎంపెరికల్ డేటా ఉందా? శాస్త్రీయ పద్ధతిలో మీరు సర్వే చేసినరా? వెనుకబాటుతనం ఎంత ఉన్నది? ఇవన్నీ కూడా కోర్టులు అడిగినాయి కాబట్టి ఇప్పుడు కంచ ఐలయ్య గారు దానికి ఎక్స్పర్ట్ కమిటీకి ఆయన వైస్ చైర్మన్ ఉండే, ఆయన చాలా కూలంకుషంగా మనందరికి చెప్పిండు. చెప్తాం రేపు కోర్టులో, ఇగో ఈ ఉన్నది, ఇంత బ్యాక్వర్డ్నెస్ ఉన్నది, వీళ్ళకి 42% రిజర్వేషన్లు ఇవ్వాలని. ఎందుకు ఇయ్యరు? కోర్టులు ఎందుకు కొట్టేస్తాయి? ఒకవేళ కోర్టులు కొట్టేసినప్పుడు దానికి ఇంకో మార్గం 9వ షెడ్యూల్ కదా, అప్పుడు బాధ్యత ఎవరు వహించాలి? కాంగ్రెస్ పార్టీయా? కాంగ్రెస్ పార్టీ అక్కడ కొట్లాడుతుంది, రాహుల్ గాంధీ గారు అక్కడ ఉన్నారు, లోక్సభలో కొట్లాడతాడు, మల్లికార్జున్ ఖర్గే గారు రాజ్యసభలో కొట్లాడతారు. 9వ షెడ్యూల్లో ఎట్లా పెట్టవు అని చెప్పేసి మెడలు వంచైనా కానీ, భారతీయ జనతా పార్టీ మెడలు వంచైనా కానీ బీసీలకు న్యాయం చేసే విధంగా మేము పోరాటం చేస్తాం. దానికి కట్టుబడి ఉన్నాం. మేము ఎక్కడన్నా తప్పు చేసినామా? రాహుల్ గాంధీ గారు చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నారో ఆ పని చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడకుండా ఏమైనా మోసం చేసే ప్రయత్నం ఎక్కడైనా చేసిందా? అంతకుముందు ఏం జరిగిందో మీకు తెలుసు సీనన్న. 34% నుంచి 23%కి ఎప్పుడు తగ్గిందో, ఎలా తగ్గిందో, ఆ తర్వాత మున్సిపాలిటీల్లో మనం 42% అవకాశం, జిహెచ్ఎంసీలో 8% ఉండే ఎస్సీ ఎస్టీలు కలిపి ఒకటి, ఎస్సీలు 6.63% అయితే బీసీ ఎస్టీలు 1.33%, 8% ఉండే. అదే 243T article ప్రకారం ఆ రోజు 42% రిజర్వేషన్లు ఇవ్వస్తుండే బీసీలకు, కానీ ఇవ్వలే కదా. ఇవన్నీ మనం మాట్లాడుకుంటున్నామా? ఇవన్నీ మాట్లాడుకోవచ్చు, మేము మాట్లాడాలనుకుంటే ఎందుకు మాట్లాడరాదు? మీరు అన్నారు కాబట్టి నేను చెప్తున్నా. ఇవాళ అందరం కలిసి కొట్లాడదాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎవరిది? భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ నాయకత్వం వహిస్తున్నది మోడీ. మోడీ పైన పోయి కొట్లాడదాం, బీసీలకు ఎట్లా అన్యాయం చేస్తామని. రేపు కోట్లలో కొట్లాడమా? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మాత్రం 50% క్యాప్ దాటచ్చు, మరి బీసీల రిజర్వేషన్లు వచ్చేసరికి 50% ఎందుకు అడ్డొస్తుందని చెప్పేసి మనం కొట్లాడమా? మీరన్నట్టు కోట్లలో మన వాళ్ళు లేరు కాబట్టి, ఇవాళ న్యాయస్థానాల్లో బీసీలు లేరు కాబట్టి, న్యాయస్థానాల్లో అణగారిన వర్గాలకు సంబంధించిన న్యాయమూర్తులు లేరు కాబట్టే మనకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ విషయంలోనే చూసుకుందాం, 5 అప్పర్ క్యాస్టే, 3 బ్రాహ్మణులు, ఒక బనియా, ఒక పార్సీ, వీళ్ళే కదా తీర్పిచ్చింది. 50% క్యాప్ దాటచ్చు, వాళ్ళకి 10% రిజర్వేషన్లు ఓసీలకే, బీసీ ఎస్సీ ఎస్టీలు ఎక్స్క్లూడింగ్ బీసీ ఎస్సీ ఎస్టీలు ఇచ్చింది వాళ్ళే కదా.
అక్కడ 5గురు కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవాళ తీర్పు వచ్చింది. అందుకే జ్యుడిషియరీలో కూడా రిజర్వేషన్లు ఉంటే తప్ప మనకు న్యాయం జరగది. జ్యుడిషియరీలో రిజర్వేషన్లు ఉన్నప్పుడే మన వాళ్ళు అక్కడ కోర్టులలో న్యాయస్థానాల్లో న్యాయమూర్తులుగా ఉంటేనే మనకు న్యాయం జరుగుతుంది. ఇలా జ్యుడిషియరీ ఇలా 25 లక్షల మంది లాయర్లు ఉన్నారు దేశవ్యాప్తంగా. వాళ్ళని కదిలించాల్సిన అవసరం మన పైన ఉన్నది. ఈ రాష్ట్రంలో కూడా కదిలిద్దాం. జ్యుడిషియరీలో రిజర్వేషన్లు కావాలి, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కావాలి, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావాలి. ఇక 33% రిజర్వేషన్లు చెప్పలేవు, కానీ చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాల్సిన బాధ్యత మన పైన, మనం చేయాల. అదే అంటున్నా, 33% చట్టసభలో లేకపోతే మనకేం న్యాయం జరుగుతుంది? అందుకే ఇవన్నీ మేము చిత్తశుద్ధితో పనిచేస్తాం. ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, చాలామంది బీసీ నాయకులు ఇవాళ ఓబీసీల కోసం చిత్తశుద్ధితో, ఈ రిజర్వేషన్ల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. మా ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏది చెప్తున్నారో అదే చేస్తున్నాడు. మీరందరూ మాకు సహకరించండి. రేపు ఈ పిల్లల కోసం పోరాటం చేద్దాం. మీరన్నట్టు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం పోరాటం చేద్దాం. తప్పకుండా మేము మా ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రిని ఒప్పిస్తాం. 42% మీరు ఏదైతే అడుగుతున్నారో ఆర్డినెన్స్ మళ్ళీ తీసుకొస్తాం. వాళ్ళ కోసం కూడా అతి త్వరలోనే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా హామీ ఇవ్వదలుచుకున్నాం. మన పిల్లలకు న్యాయం జరగాలి. వాళ్లకు విద్యా ఉద్యోగాల్లో మీరు అన్నట్టు నోటిఫికేషన్లు ఏడాదికి 20,000 నోటిఫికేషన్లు ఇస్తున్నాం. అంతకుముందు ఇయ్యలేరు కావచ్చు, కానీ ఇప్పుడు ఇస్తున్నాం. డిఎస్సి నోటిఫికేషన్ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి టీచర్లు భర్తీ చేస్తున్నాం. ఇవన్నింటినీ కూడా భర్తీ చేసేటప్పుడు 42% రిజర్వేషన్లు వస్తుంటే ఇంకో 15% రిజర్వేషన్లు పెరుగుతాయి, మన వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇక బీజేపీ వాళ్ళ గురించి మాట్లాడితే అడుగు అడుగున కాలికేస్తే మెడకు, మెడకేస్తే కాలుకు. మీరు రిజర్వేషన్లు బీసీలకు పెంచడం మాకేం ఇబ్బంది లేదు, కానీ అందులో ముస్లింలకు రిజర్వేషన్లు పెట్టకూడదని. ముస్లింలకు రిజర్వేషన్లు లేవా? అదే గుజరాత్లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి కదా. అదే గుజరాత్లో గాంచి ఇవాళ ప్రైమ్ మినిస్టర్ ఇవాళ మోడీ ఏదైతే కులం ఉందో ఆ వృత్తి చేసుకునే వాళ్ళు కూడా ముస్లింలలో ఉన్నారు. వాళ్ళు బీసీ రిజర్వేషన్లు గుజరాత్లో అనుభవిస్తున్నారు. స్వయంగా మోడీ చెప్పిండు ఒక ఇంటర్వ్యూలో, ముస్లింలు గుజరాత్లో 70 జాతులు ఉన్నాయి, ముస్లింలకు సంబంధించిన వెనుకబడి జాతులు 70 ఉన్నాయి, ఆ 70 కులాలకు మేము గుజరాత్లో రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పేసి మోడీయే కదా చెప్పింది. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు, అది నా దగ్గర ఉంది కూడా.
పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి కదా మరి రిజర్వేషన్. మీ పార్టీ మీ భాగస్వాములే కదా, మీరు టీడీపీ జనసేన కలిసే కదా అక్కడ పాలిస్తున్నారు. మరి అక్కడ ముస్లింలకు 4% రిజర్వేషన్లు ఉన్నాయి కదా, మరి ఎందుకు అడ్డుపడుతున్నారని అడుగుతున్నా. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు బీసీల పట్ల ప్రేమ ఉంటే, ఈ పిల్లల పట్ల వాళ్ళ భావి తరాల పట్ల ప్రేమ ఉంటే మీరు బీసీ బిల్లుని 9వ షెడ్యూల్లో పెట్టించండి. లేకపోతే మేమందరం మీ సంగతి చూస్తాం. మెడల వంచైనా సరే బీసీ బిల్లుని 9వ షెడ్యూల్లో పెట్టించుకుంటాం. లేకపోతే మీరిగిన పెట్టలేకపోతే ఇక ఆల్టర్నేట్గా కాంగ్రెస్ పార్టీని బీసీలు చూసుకుంటారు. 2029లో 2029లో అధికారంలోకి రాగానే ఇదే బిల్లును మేము ప్రవేశపెట్టి ఈ బీసీలకు న్యాయం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై హింద్.
Thank you sir. Thank.